గాయస్, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం చెప్పుకోబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే రోడ్డు ప్రమాదాల గురించి. ప్రతి నిమిషానికి ఇద్దరు రోడ్డు ప్రమాదానికి గురవుతున్నారని మనం వార్తలు వింటున్నాం. ఎందుకు గురవుతున్నారని కారణాలు చూడగా అధిక వేగం, హెల్మెట్ పెట్టుకోకపోవడం, సెల్ ఫోన్ డ్రైవింగ్. డ్రైవింగ్ చేస్తున్నప్పుడు మనం డ్రైవింగ్ మీద ఉండాలి తప్ప మైండ్ వేరే దాని మీద ఉండకూడదు. సెల్ ఫోన్ డ్రైవ్ చేస్తూ మాట్లాడతారు, హెల్మెట్ లేకుండా డ్రైవ్ చేస్తారు, సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణం చేస్తారు. అలాంటప్పుడు ఏమవుతాయి ప్రమాదాలు? కాకపోతే ప్రమాదాలకి మనం ఎప్పుడు కూడా అతీతులం కాకూడదు. దానికి అంటూ ఒక లిమిట్ ఉంటుంది. సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, వేగంగా నడిపే బండి వేగంగా వచ్చే రూపాయి ఎప్పటికైనా కింద పడేస్తుంది అని మనిషిని. అంతే కదా, వేగంగా మనం వెళ్ళకూడదు, మనం మన లిమిట్స్లోనే వెళ్ళాలి. ఏది కూడా లిమిట్ దాటకూడదు అనేది రూల్ అనమాట. ఆ రూల్ని మనం అతిక్రమిస్తే ప్రమాదాలు అనేవి జరుగుతాయి. కాబట్టి ఈ రీల్ని, ఈ వీడియోని వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అందరికీ కూడా షేర్ చేసి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కామెంట్.